హాయ్ అండి, నేనైతే ఇక్కడ వెజిటేబుల్ పలావ్ చేస్తున్నాను. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా లంచ్ బాక్స్కి అయితే ఒక పది నిమిషాల్లో చేసేయచ్చు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్ మాత్రము. ఇంకా నేనైతే ఒక రెండు గ్లాసులు బియ్యం నానబెట్టేసుకున్నానండి. రెండు గ్లాసులు బియ్యానికి ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసుకొని బాగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసి మనం మసాలా దినుసులు అన్నీ వేసేసుకుందాము. మసాలా దినుసులు వేసేసి ఏ మసాలా దినుసులు కావాలో అవన్నీ వేసేసుకొని నేను స్టారు, చెక్క, జీలక జీలకర్ర, లవంగాలు, మిరియాలు ఒక రెండు, బిర్యానీ ఆకు వేసేసి ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఇంకా వెజిటేబుల్స్ మన దగ్గర ఏమున్నా వెజిటేబుల్స్ అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే బీన్స్, క్యారెట్, ఆలు, ఒక పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా మనం బఠానీ వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఏ వెజిటేబుల్స్ అన్నా వేసుకోవచ్చు అనమాట. ఇంకా మిల్ మేకర్స్ కూడా ఒకవేళ వేసుకోవాలనుకుంటే అవి హాట్ వాటర్లో తీసేసి అవి కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇవన్నీ మొత్తం బాగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ హాఫ్ బాయిల్ అయితే చాలండి, హాఫ్ ఫ్రై కావాలంతే, బాయిల్ కాదు ఫ్రై కావాలి. ఫ్రై అయితే మనకి కుక్కర్ పెట్టేస్తాం కదా, మళ్ళీ తర్వాత మెత్తగా అయిపోతాయి. అందుకే హాఫ్ ఫ్రై అయితే చాలన్నమాట. కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్. అల్లం పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేయండి. అల్లం పేస్ట్ ఫ్రై వేసి ఫ్రై చేసిన తర్వాత ఇంకా మనం ఒక గ్లాస్కి బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ నానబెట్టుకున్నాము కదా, అవి దీంట్లోకి వేయాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్కి రెండు గ్లాసులు బియ్యం, ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల వాటర్ వేసాను అనమాట. పాత బియ్యం కాబట్టి అలా వేసుకోవాలి. మనం కొత్త బియ్యం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయని బియ్యము వాటర్ వేసేస్తున్నానండి. బియ్యం వాటర్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా టేస్ట్ తగ్గట్టు చూసుకోండి. కొంచెం సాల్ట్ మన వాటర్ కన్నా కొంచెం సాల్ట్ కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. కొంచెం ఉప్పుగా తగిలితేనే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు విజిల్ పెట్టేస్తాం కుక్కర్ మూత. నేనైతే మూడు విజిల్స్ వేయించానండి. కొంతమంది రెండు కూడా వేపిస్తారు. నా కుక్కర్కి అయితే మూడు విజిల్స్ వేయించాను అనమాట. చూసారా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో కదా రైస్ మాత్రము. ఎంత పొడి పొడిగా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది అనమాట. మనకు రెస్టారెంట్ స్టైల్లో స్టైల్లో ఉంటుంది పులావ్ మాత్రము. దీని కాంబినేషన్ వచ్చేసి నేను ఒక పచ్చడి చేశాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. వెజిటేబుల్స్ మాత్రం పిల్లలైతే తీసేయకుండా తింటారు. ఇంకా కడాయి పెట్టేసి కొంచెం నేనైతే తోటకూర తీసుకున్నాను, రెండు కట్టలు బాగా కట్ చేసి బాగా శుభ్రంగా కడుక్కున్నాను అనమాట. ఇది చిన్న తోటకూర అనమాట.
మామూలుగా పెద్ద తోటకూర కూడా వస్తుంది, ఇది చిన్న తోటకూర. ఇంకా పచ్చిమిర్చి కొంచెం కారం ఉండేలాగానే పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ వేసుకోండి పచ్చడికి, మీ టేస్ట్ తగ్గట్టు. కొంచెం ఆయిల్ వేసేసి తోటకూర బాగా ఫ్రై చేసుకోవాలి. నిజంగా చెప్తున్నా, స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడి నిజంగా అంత బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో అయితే అసలు ఈ పచ్చడికి ఫ్యాన్స్ అయిపోయారు, నిజంగా అంత బాగుండింది పచ్చడి. ఇంక ఇది బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి ఫ్రై చేసినాం అనుకోండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట ఆకుకూర. ఇంకా నేనైతే రెండు రెండు కట్టలు చుక్కకూర తీసుకున్నానండి. ఇంకొక ఆనియన్ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు ఆనియన్స్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. రెండు చుక్కకూర కట్టలు తీసుకొని కట్ చేసి బాగా కడిగేసి ఫిల్టర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇసుక ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయి కదా, ఆకుకూర అలానే కడుక్కోవాలి. చూసారా, ఇలా చుక్కకూర బాగా శుభ్రం చేసి పెట్టుకున్నాను అనమాట. రెండు కట్టలు, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇది ఈ ఆకుకూరని మొత్తం మనం బాణలీలో కడాయిలో పెట్టేసిద్దాము. తోటకూరలోకే పెట్టాలన్నమాట. ఇది అనమాట సీక్రెట్, ఈ పచ్చడి సీక్రెటు. ఈ తోటకూరలోకి పెట్టేసి బాగా ఫ్రై చేసుకుందాము. తోట చుక్కకూర మొత్తం టమాటా కానీ చింతపండు కానీ ఏమీ వేయ వేయకూడదండి. ఈ చుక్కకూర పులిపే సరిపోతుంది అనమాట పచ్చడికి. చూసారా, రెండు కట్టలు అనమాట. అంత ఫ్రై అయితే కొంచెమే అవుతుంది మనకు. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపితే కలిపేసి కొంచెం సేపు మూత పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. బాగా ఇంకా తొందరగా ఫ్రై అవుతుంది. ఫస్ట్ తోటకూరనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే తోటకూర కొంచెం స్లోగా ఫ్రై అవుతుంది, చుక్కకూర తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఫస్ట్ తోటకూర ఫ్రై చేసాను అనమాట నేను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసిన అదే మగ్గపెట్టామనుకోండి, ఇలా వాటర్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెంసేపు కొంచెం తిప్పి బాగా మగ్గపెట్టాలన్నమాట. రెండు మంచిగా మగ్గిపోతాయి ఆకుకూరలు. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత, మగ్గిన తర్వాత ఒక ఎల్లిపాయ తీసుకోండి. ఎల్లిపాయ గడ్డ అనమాట. మంచిగా అంతా ఒలిచేసుకొని పెట్టుకొని ఇది మగ్గ మగ్గిన తర్వాత ఈ పచ్చడిలోకి వేసేసుకుందాము. ఎల్లిపాయలు మగ్గబెట్టాల్సిన అవసరం లేదు, పచ్చివే వేసుకోండి, బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ పచ్చడిలోకి ఎల్లిపాయలు కూడా వేసేసి ఇంకా కొంచెం సేపు చల్లారనివ్వాలన్నమాట. చల్లారితే మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇది వీడియో ఎందుకు ఇలా వచ్చిందో నాకు తెలియదు అసలు. నేను అంత వీడియో తీసే దాంట్లో నేను అంత చూడలేదండి. మిక్సీలో వేసేసి ఆకుకూర సాల్టు మిక్సీ పట్టామన్నమాట. ఊరికే ఒక రౌండ్ తిప్పితే అయిపోయి మెత్తగా అయిపోతుంది పచ్చడి మాత్రము. చూసారా ఎంత బాగా మెత్తగా వచ్చేసింది ఈ పచ్చడి. ఇంకా మనము గో పోపు వేసుకోవాలన్నమాట ఈ పచ్చడికి. కడాయి పెట్టేసి పోపు గింజలన్నీ ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసుకోవాలి. ఇది మనకి హీట్ కావాలండి ఆయిల్ మంచిగా. పోపు గింజలు వేసి బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు కొంచెం వెచ్చగా ఉండాలి, హీట్గా లేకుండా కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు ఆ పచ్చడి దీంట్లో కలిపేసేయండి. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం పోపు వేసుకోవడమే చాలు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసాం కాబట్టి ఆకుకూరని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలు అనమాట పోపుకి. చూసారా, ఇలా కలుపుకోవడమే. కలుపుకొని ఒక గిన్నెలో తీసేసుకుందాము. నేను ఈ వెజిటేబుల్ పలావుకి ఈ పచ్చడి కాంబినేషన్ చేశాను అనమాట. చాలా బాగుండింది నిజంగా. ఈ పచ్చడి కూడా హెల్తీ. పిల్లలు ఆకులు ఇలా ఏరేయకుండా ఇలా మిక్సీ పట్టామనుకోండి, పిల్లలు మొత్తం కలిపేసి తినిపిస్తే బాగా తింటారు. కొంచెం నేను ఆనియన్స్ కలిపాను అనమాట. గోంగూర పచ్చడి లాగా నిజంగా అంత టేస్ట్ ఉండింది, గోంగూర పచ్చడి టేస్ట్ వచ్చిందనమాట. పిల్లలకి ఇలా మనం ఆకుకూర ఇలా చేసామనుకో కొత్తగా డిఫరెంట్గా తీసేయకుండా తింటారు. చూసారా, వెజిటేబుల్ పలావు ఈ కాంబినేషన్ వచ్చేసి పచ్చడి కదా, సూపర్గా ఉండింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇలా ఎప్పుడైనా ట్రై చేసి పెట్టండి పిల్లలకు.